హాయ్ అండి యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ నమస్కారం. పూజలో కొబ్బరికాయ కుళ్ళితే మంచిదా కాదా అనే డౌట్ అయితే కొందరికైతే వస్తుందండి. తెలియని వాళ్ళకైతే, తెలిసిన వాళ్ళకి కాదండి, తెలియని వాళ్ళకైతే చెప్తున్నాను. పూజలో కొట్టిన కాయ కుళ్ళితే దోషమేమీ కాదు, తెలిసి చేసిన పని కాదు. దేవాలయాల్లో కొట్టే కాయ కుళ్ళితే వెంటనే నీళ్లతో శుభ్రం చేసి మళ్ళీ మంత్రోచ్చాటన చేసి మళ్ళీ స్వామిని అలంకరిస్తారు. అనగా కుళ్ళిన కాయ దోషమే కానీ ఇచ్చిన వ్యక్తికి సంబంధించింది కాదు. ఇంట్లో పూజ చేసేటప్పుడు కుళ్ళితే తీసేసి కాళ్ళు చేతులు ముఖము పూజా మందిరాన్ని శుభ్రం చేసి మళ్ళీ పూజ చేయడం మంచిది. అదే వాహనాలకి కొట్టే కాయ కుళ్ళితే అంత దిష్టి పోయినట్టే. అయినా మళ్ళీ వాహనం కడిగి మళ్ళీ కాయ కొట్టాల్సిందే. మనసులో అనుమానం ఉంచుకునే కంటే మళ్ళీ చేయడం మంచిది కదా. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని వీడియోల కోసం.